హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఏంటి? అందరూ బాగున్నారా? సో ఈరోజు నేను గంజి అన్నం చేశాను. ఇది కేరళ స్టైలు, ఇది కేరళ రైస్, మట్టా రైస్. సో చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కొబ్బరికాయ చట్నీ అండ్ మూంగ్ దాల్, అదే పెసలు కొబ్బరికాయ. సో రైస్ ఇలా ఉంటాయి, బ్రౌన్ రైస్ లాగా ఉంటాయి. చాలా చాలా గింజన్నం అయితేనే సూపర్గా ఉంటుంది. సో ఏంటి గింజన్నం అంటే సూపర్గా ఉంటుంది ఏంటి అని అనుకుంటున్నారా? సో నిజం చెప్తున్నాను, చాలా బాగుంటుంది. సో నిజంగా మీరు ఒక్కోసారి ఇలాంటి రైస్ కొనుక్కొని తిని చూడ, వండుకుని గింజన్నం కింద చేసుకుని పెరుగు వేసుకుని అయినా తినండి, లేకపోతే మజ్జిగ అయినా, లేకపోతే ఇలా గింజిలాగైనా చేసుకుని తింటే ఎంత సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో మీరు నాకు పిచ్చి అనుకోకుండా చాలా బాగుంటుంది చాలా బాగుంటుంది అన్నారు. నిజంగా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ముందుగా శుభ్రంగా కడిగేసి నాలుగు సార్లు ఐదు సార్లు కడగాలి. కడిగి అప్పుడు నీళ్ళేసి బాయిల్ చేసి ఇలా కొంచెం సాల్ట్ వేసాను. ఇంకా బాయిల్ అవ్వాలి, ఇంకా అవ్వలేదు ఇది. సో బాయిల్ అయిన తర్వాత బాగా మనం ఒంట్లో బాగోకపోతే మనం ఏం చేస్తాం, జ్వరం వస్తేనే మనం మామూలుగా చారెట్టుకుని లైక్ ఎండుమిరపకాయల పచ్చడి ఇలాంటివి చేసుకుని తింటాము. బట్ ఇలా అయితే అలా కాదు, ఇలా కొంచెం జలుబు అది చేస్తే ఈ అన్నం వండుకుని ఇలాంటి పెసరపప్పు కూరతో కొబ్బరికాయ చట్నీతో తింటారు, చాలా బాగుంటుంది. సో ముందుగా నేను అరగంట పెసరపప్పు శుభ్రంగా కడిక్కిని అరగంట నానబెట్టాను. అరగంట నానబెట్టిన తర్వాత రెండే రెండు పీసులు తీసాను. తీసేసి పక్కన పెట్టేశాను. గ్యాస్ మీద ఉంచితే మళ్ళీ ఎక్కువ కుక్ అయిపోద్ది. సో చూసారా ఎంచక్క పొడి పొడిలాడుతూ ఉంది. సేమ్ ఇలాగే ఉండాలి, కుక్ అవ్వాలి. బై the time పొడి పొడిలాడుతూ ఉండాలి. సో చాలా టేస్టీగా ఉంటుంది కూర. సో ఉత్తి ఉత్తినైనా మీరు చే చేసుకుని తినచ్చు. ముందుగా నేను కొబ్బరి నూనె వేసాను. మీరు కావాలంటే normal whatever use oil using that you can use. So నేను కొబ్బరి నూనె యూజ్ చేశాను. కొంచెం ఎక్కువే వేసాను, ఎందుకంటే నేను ఎక్కువ వండుతాను కాబట్టి. తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవచ్చు, వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు. కానీ కొంతమంది తినరు కదా, సో నేను మా ఇంట్లో ఎలా తింటారు కాబట్టి నేను ఎలా వండుతున్నాను. సో మీరు గ్రీన్ చిల్లీ అదే గ్రీన్ చిల్లీ తర్వాత ఎండుమిరపకాయలు వేసాను. మీరైతే ఇడిసిన అదే ఉంటాయి కదా పోపు సామాన్లన్నీ వేసుకుని మీరు వండుకోవచ్చు, ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇది కూడా చాలా టేస్టీగానే ఉంది. కొంచెం కరివేపాకు, తర్వాత ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత నేను ముందుగానే గ్రేట్ చేసిన కొబ్బరికాయ ఉంది మా ఇంట్లో, సో నేను అది యూజ్ చేస్తున్నాను. మీరు కోరుకోకపోతే కోరలేకపోతే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఒక్క మిక్సీలో అయితే మిక్సీలో వేసిన తర్వాత మీరు ఇలాగ కొబ్బరికాయ చిన్న చిన్న ముక్కల కింద వేసుకుని మిక్సీలో ఒక్క టర్న్ నొక్కితే అయిపోద్ది. ఇలా కూర కింద వచ్చేద్ది. తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం, సాల్ట్ ఆల్రెడీ వేసాను కదా, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని నేను పప్పులో కూడా కొంచెం సాల్ట్ వేసాను బాయిల్ చేసినప్పుడు, సో మీరు కూడా వేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై చేసి తర్వాత మనం ఏదైతే బాయిల్ చేసుకుని ఉంచుకున్నామో ఆ పప్పు కొబ్బరి దీంట్లో వేసేయాలి. దీంట్లో వేసిన తర్వాత మీరు బాగా మ్యాష్గా కావాలనుకుంటే మ్యాష్ చేసుకోవచ్చు, మ్యాష్ చేసుకోకుండా పొడి పొడిలాడుతూ ఉండాలి అనుకుంటే ఇలా చేసుకోవచ్చు. సో చాలా బాగుంటుందండి, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ద గింజన్నంలో కాంబినేషన్ this ఇది ఓన్లీ. ఇది తర్వాత కొబ్బరికాయ చట్నీ. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ ఉందో, సూపర్ టేస్టీగా ఉంది. సో తర్వాత నేను కొబ్బరికాయ పచ్చడి చేశాను. కొబ్బరికాయ పచ్చడి అంటే ఏమీ లేదండి, మీరైతే కొబ్బరికాయ పచ్చడిలో ఏంటది ఎండుమిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఇంకా పోపు సామాన్లు అన్నీ వేసుకుని చేసుకోవచ్చు. బట్ నేను అలా చేయలేదు, కొబ్బరికాయ కూర కూడా వేపలేదు, ఇది నూనె లేకుండానే చేశాను. అంటే ఎండుమిరపకాయలు ఓన్లీ కొద్దిగా ఫ్రై చేశాను. తర్వాత ఎండుమిరపకాయలు ఓన్లీ కొబ్బరి కూర, కొంచెం సాల్ట్, తర్వాత కొంచెం చింతపండు గుజ్జు, కొంచెం వాటర్ వేసాను అనమాట. చింతపండు, ఇది సాల్ట్ టేస్ట్కి సరిపడా. ఇది కూడా చాలా బాగుంటుంది. సో ఇది పప్పడం మూడు కాంబినేషన్ సో అద్దరిపోతుంది గింజన్నంలోకి. మీరు కూడా ట్రై చేయండి. ఇలా మిక్సీ పట్టాను. ఒక్కోసారి ఇలాగా వీడియో బాగా రావట్లేదు. Bye friends.